ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నేత ఆతిశీ ప్రమాణ స్వీకారం చేశారు. కేజ్రీవాల్ ఇటీవలే రాజీనామా చేయటంతో అతిశీకి ముఖ్యమంత్రిగా పనిచేసే అవకాశం లభించింది. ఢిల్లీకి అతిశీ మూడో మహిళా ముఖ్యమంత్రి. ప్రజల సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇస్తానన్నారు కొత్త ముఖ్యమంత్రి అతిశీ.
ఢిల్లీ రాజకీయాల్లో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. నూతన ముఖ్యమంత్రిగా ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నేత అతీషి ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్నివాస్లో జరిగిన ఒక కార్యక్రమంలో లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా ఆమెతో ప్రమాణ స్వీకారం చేయించారు. అతీషి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ సమన్వయకర్త మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా హాజరయ్యారు.
मैं।
मैं आतिशी ईश्वर की शपथ लेती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगी। मैं मुख्यमंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगी तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगी।
मैं।
मैं आतिशी ईश्वर की शपथ लेती हूं कि जो विषय मुख्यमंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा, उसे किसी व्यक्ति या व्यक्तियों को तब के सिवाय जबकि ऐसे मुख्यमंत्री के रूप में अपने कर्तव्यों के सम्यक निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो, मैं प्रत्यक्ष अथवा प्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगी।
అతీషితో పాటు మరో 5 మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. గోపాల్ రాయ్, ఇమ్రాన్ హుస్సేన్, కైలాష్ గెహ్లట్, సౌరభ్ భరద్వాజ్, ముఖేష్ అహ్లావత్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. వీరిలో ఒక్క ముఖేష్ అహ్లావత్ ఒక్కరే పార్టీలో జూనియర్. ముఖేష్ అహ్లావత్ 2020 ఎన్నికల్లో గెలిచి తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు. మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వారంతా ముందుగా కేజ్రీవాల్ను కలుసుకుని ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు.
ఢిల్లీ మహిళా ముఖ్యమంత్రిగా అతీషి మూడో వ్యక్తి. ఇంతకుముందు కాంగ్రెస్ తరపున షీలా దీక్షిత్, బీజేపీ తరపున సుష్మా స్వరాజ్ ముఖ్యమంత్రులుగా పనిచేశారు. కాగా తాజాగా ఆమ్ ఆద్మీ పార్టీ తరపున అతీషి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కాగా ఇప్పటివరకు మన దేశంలో ఒకే ఒక్క మహిళా ముఖ్యమంత్రి ఉన్నారు. ఆమె ఎవరో కాదు, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ. తాజాగా ఢిల్లీ ముఖ్యమంత్రిగా అతీషి ప్రమాణ స్వీకారం చేశారు. దీంతో మన దేశంలో ప్రస్తుతం మహిళా ముఖ్యమంత్రుల సంఖ్య 2కు చేరింది. కేజ్రీవాల్ కేబినెట్లో అతీషి అనేక శాఖలు నిర్వహించారు. ఢిల్లీ విద్యారంగంలో ఆమె అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. అతీషి విద్యా మంత్రిగా ఉన్న సమయంలో ఢిల్లీలోని ప్రభుత్వ పాఠశాలలు కొత్త సొబగులు అద్దుకున్నాయి. పాఠశాలల్లో వసతులు మెరుగుపరిచారు. ప్రైవేట్ స్కూల్స్కు దీటుగా గవర్నమెంట్ పాఠశాలలను ఆమె తీర్చిదిద్దారు. నెలకోసారి పేరెంట్స్ కమిటీతో సమావేశాలు ఏర్పాటు చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే విద్యారంగాన్ని అతీషి తీర్చిదిద్దారు. మంత్రిగా అతీషి సమర్థత చూసిన అరవింద్ కేజ్రీవాల్ ఆమెకు మరికొన్ని శాఖలు అప్పగించారు. ఫైనాన్స్, రెవెన్యూ, ఎడ్యుకేషన్, పంచాయతీరాజ్ వంటి కీలక శాఖలను ఆమెకు అప్పగించారు. ఏ శాఖ చూసినా అందుకు పూర్తి న్యాయం చేయడమే లక్ష్యంగా అతీషి పనిచేశారు. మద్యం కుంభకోణం నేపథ్యంలో అరెస్టైన కేజ్రీవాల్ ఇటీవల బెయిల్పై విడుదలయ్యారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి పదవికి కేజ్రీవాల్ రాజీనామా చేశారు. దీంతో ఆప్ లెజిస్లేచర్ పార్టీ నాయకురాలిగా అతీషి ఎన్నికయ్యారు. తాజాగా ముఖ్యమంత్రిగా అతీషి ప్రమాణ స్వీకారం చేశారు.